రైట్ డాక్టర్ గారు, సో ఇప్పుడున్న జనరేషన్ లో చాలా మందికి ఏజ్ అయిన తర్వాత పెళ్లిళ్ళు జరగడం, అందులో infertility కి సంబంధించి ముఖ్యంగా మగవాళ్ళల్లో చాలా సమస్యలు ఎదుర్కొంటున్నారు. సో సంతానం లేకుండా చాలా ఇబ్బంది పడుతున్నారు, చాలా ఆవేదనకి డిప్రెషన్ కి వెళ్ళిపోతూ ఉంటారు. సో infertility కి ఏమైనా మన దగ్గర ఏమైనా homeopathy లో మెడిసిన్స్ ఏమైనా అవైలబుల్ గా ఉంటాయా?
ఉంటాయి. అంటే ఇప్పుడు infertility కి మీరు అన్నట్టుగా డిప్రెషన్ కాదండి, కొంతమంది విడాకుల దాకా వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే infertility లో మెయిన్ ఇంపార్టెంట్ మనం ఫస్ట్ స్పెర్మ్ కౌంట్. మగవారిలో ఫస్ట్ మనం చేయాల్సిన టెస్ట్ ఏంటంటే మన సెమిన్ అనాలిసిస్ టెస్ట్ చేయిస్తాం. సెమిన్ అనాలిసిస్ టెస్ట్ చేయిస్తే వాళ్ళకి స్పెర్మ్ కౌంట్ ఎంత ఉంది, వాళ్ళ యొక్క మొటిలిటీ ఎంత ఉంది, వాళ్ళ యాక్టివ్ స్పర్మ్ స్ట్రక్చర్ ఎట్లా ఉంది అనేది ఆ టెస్ట్లో మనకు తెలిసిపోద్ది. అంటే వాళ్ళకు ఉందా ప్రాబ్లము, లేకుంటే లేడీస్కి ఉందనుకోండి వాళ్ళకొకటి స్కానింగ్ చేపిస్తాం, అల్ట్రాసోనోగ్రఫీ పెల్విస్ స్కానింగ్ అంటాం. ఆ స్కానింగ్ చేస్తే వాళ్ళకి పీసీఓడి ఉందా, నీటి బుడగలు ఏమైనా ఉన్నాయా, థైరాయిడ్ ప్రాబ్లం ఉందా లేడీస్కి, లేకుంటే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉందా, ఎఫ్ఎస్హెచ్ ఎల్హెచ్ ఈస్ట్రోజన్ తక్కువ ఉందా అనేది కూడా మనము ఆ టెస్ట్లో చూస్తుంటామండి. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు మేజర్గా ఏంటంటే మనకు మేల్ infertility కేసెస్లో తీసుకున్నట్లయితే స్పెర్మ్ కౌంట్ అనేది మేజర్ ఇంపార్టెంట్ అండి. ఇప్పుడు స్పెర్మ్ కౌంట్లో తీసుకున్నట్లయితే మనకు కౌంట్ అనేది మనకు 60 మిలియన్స్ కౌంట్ ఉండాలి. ఆ 60 మిలియన్స్ కౌంట్ కన్నా మనకు పర్లే 60 మిలియన్ల కౌంట్ ఉంటే ఇబ్బంది లేదండి. అది ఒకవేళ మనకు 10 మిలియన్స్ లోపల ఉందనుకోండి కౌంటు, అది ఇబ్బందికరంగా ఉంటుంది, సంతానం కలగకపోయే అవకాశాలు ఉంటాయి. అలాగే మొటిలిటీ 50% వరకు ఉండాలి. ఆ 50% కంటే తక్కువ ఉందనుకోండి, 10% 20% అన్నా ఇబ్బంది అవుద్ది. కానీ వీళ్ళు ఏం చేస్తుంటారు, ఎక్కువ కొంతమంది ఐయుఐ టెస్ట్, ఐయుఐ కానీ ఐవీఎఫ్ కానీ కూడా వెళ్తుంటారండి. అంటే ఈ మధ్యకాలంలో టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్లు కూడా విపరీతంగా పెరిగిపోయాయి. అప్పుడు అసలు లేదండి టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్స్ కానీ మన ఐవీఎఫ్ ఈ ప్రాసెస్ చాలా తక్కువ. అంటే ఒక 5 ఏళ్ల క్రితం అసలు లేవు ఇవన్నీ. ఇప్పుడు ప్రతి వీధికి ఒకటి అయిపోయింది. ఎందుకంటే పెరుగుతున్నాయి, అలా కేసెస్ కూడా పెరుగుతున్నాయి, వాళ్ళ లైఫ్ స్టైల్ మారుతుంది. ఈవెన్ చాలా కేసెస్ లో చూస్తున్నామండి. ఈవెన్ మన దగ్గరికి వచ్చిన కేసెస్ లో ఎక్కువగా మన లేడీస్ మనకు ఒక 20 సంవత్సరాలు 25 సంవత్సరాల వయసులో ఉన్న వాళ్ళకే తయారై రావడము, వాళ్ళకు పీసీఓడి ప్రాబ్లమ్స్ రావడము, ఇవన్నీ కూడా లైఫ్ స్టైల్ మన వాళ్ళు తీసుకునే ఆహార పదార్థాలు బట్టే. అంటే ఎక్కువ జంక్ ఫుడ్స్ ఎక్కువ తీసుకోవడము, అలాగే ఎక్కువ ఫాస్ట్ ఫుడ్ ఎక్కువ తీసుకోవడము, అలాగే టైం తినడము, అలా దానివల్ల కూడా ఈ వాళ్ళ పీరియడ్స్ రెగ్యులర్ గా రావడము, ఇలాంటి కేసెస్ చూస్తుంటామండి. కానీ మా మెయిన్ గా అబ్బాయిల విషయానికి తీసుకున్నట్లయితే డ్రింకింగ్ ఎక్కువ కొంచెం డ్రింకింగ్ చేసే వాళ్ళు ఉంటారు, వాళ్ళ కౌంట్ తగ్గే అవకాశాలు ఉంటాయి. స్మోకింగ్ చేసే వాళ్ళు ఉంటారు, వాళ్ళకు కొంచెం తగ్గే అవకాశాలు ఉంటాయి. మేజర్గా ఏంటంటే డైట్, ఇంప్రాపర్ డైట్, ఎక్కువ పిజ్జా కానీ బర్గర్లు కానీ ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్ కానీ ఇలాంటి ఎక్కువ తీసుకునే వాళ్ళకు కూడా స్పర్మ్ కౌంట్ తగ్గే అవకాశాలు ఉంటాయి.
కొంతమందికి ఏంటంటే టెస్టికులర్ అంటే మన టెస్టిస్ దగ్గర ఏమైనా ఇంజురీస్ అయినప్పుడు కూడా వాళ్ళ కౌంట్ తక్కువ ఉంటుంటుంది. వెరికోసిల్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళ కూడా కౌంట్ తక్కువ ఉంటుందండి. కాబట్టి ఇలాంటి వెరికోసిల్ ఉండని, మన కౌంట్ తగ్గినా, మొటిలిటీ తగ్గినా మన మెడిసిన్ ద్వారా ఎక్సలెంట్ గా ఇంప్రూవ్ చేయొచ్చండి. మనకు మంచి రిజల్ట్స్ ఉంటాయి homeopathy లో. ఎందుకంటే ఐవీఎఫ్ వెళ్ళక ముందు ఫస్ట్ మన దగ్గర ట్రై చేసినట్లయితే వాళ్ళకి సక్సెస్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. మళ్ళీ అది ఖర్చు ఎక్కువ అండి. ఐవీఎఫ్ అంటే మనకు ఒక ఐవీఎఫ్ చేస్తే మినిమం చాలా లక్షల్లో ఖర్చు ఉంటాయి. అంతకంటే ముందు ఫస్ట్ మనం ట్రై చేశారనుకోండి, న్యాచురల్ గా అయిపోయే అవకాశాలు ఉంటాయి. కాబట్టి వాళ్ళకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, కొంచెం టైం పడుతుంది అంతే. ఒకవేళ ఫస్ట్ 3 మంత్స్ కానీ 6 మంత్స్ కానీ చూసాం అనుకోండి, అయిందంటే ఇందులోనే మీకు బెనిఫిట్ అయిపోతుంది.
సపరేట్ గా మెడిసిన్ ఇచ్చేటప్పుడు వీళ్ళకి కూడా సపరేట్ డైట్ ఏమైనా ఉంటుందా ఈ యొక్క infertility విషయం?
ఉంటుందండి. డైట్ అంటే మరీ ఎక్కువ డైట్ ఏమి ఉండదు, కామన్ డైట్. ఇక వాళ్ళు కొంచెం డ్రై ఫ్రూట్స్, బాదం కానీ కాజు కానీ పిస్తా కానీ ఇలాంటి కొంచెం డ్రై ఫ్రూట్స్ ఎక్కువ తీసుకోమంటాము. దాంతో పాటు మనం మెడిసిన్స్ టైంకు వాడుకుంటే సరిపోతుందండి. ఎందుకంటే వాళ్ళకి ఏంటంటే ఫస్ట్ వాళ్ళకు మేజర్ గా రావడానికి కౌంట్ తగ్గడానికి కారణాలు అడుగుతాం. ఇప్పుడు సెక్సువల్ గా వాళ్ళకి వీక్ ఉన్నా దాన్ని ఇంప్రూవ్ చేసే మెడిసిన్స్ ఉంటాయి. అలాగే మొటిలిటీ కానీ కౌంట్ పెంచే మెడిసిన్స్ ఉంటాయి. అవన్నీ మనము మెడిసిన్స్ ద్వారా వాళ్ళకు రెక్టిఫై అయ్యే విధంగా ఇస్తాము. దాని తర్వాత మెడిసిన్స్ కంటిన్యూ వాడుకుంటే సరిపోతుంది. మళ్ళీ ఎవ్రీ 3 మంత్స్ ఒకసారి సెమినార్ చేయిస్తాము. దాంట్లో మనకి ఇంప్రూవ్మెంట్ ఎట్లా ఉందో దాన్ని బేస్ చేసుకొని మళ్ళీ మెడిసిన్స్ మార్చుకుంటూ వెళ్తుంటామండి. వాళ్ళ కొంతమందిలో 6 మంత్స్ సక్సెస్ అవ్వచ్చు, కొంతమందిలో 1 ఇయర్ కూడా సక్సెస్ అయిన వాళ్ళు ఉన్నారు. మన కొన్ని కేసెస్ అయితే 5 మిలియన్స్ కౌంట్ వాళ్ళు కూడా సక్సెస్ అయిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుందండి. కానీ మనకి ఇంగ్లీష్ వెళ్ళక ముందు ఫస్ట్ homeopathy లో ట్రై చేస్తే బెటర్ వాళ్ళు.
రైట్ డాక్టర్ గారు.
Hit TV presents like, share, comment.
TV వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a జనాలకి ఒక పేరు నచ్చిందంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.